Prabhas హీరోగా నటించిన kalki సినిమా విడుదలయ్యి నిన్నటికి సరిగ్గా 14 రోజులు పూర్తయింది. ఈ 14 రోజుల్లోనే kalki సినిమా క్రియేట్ చేసిన రికార్డులు అన్నీ ఇన్ని కావు. బాహుబలి సినిమాల తర్వాత Prabhas కెరీర్లోనే మొట్టమొదటి క్లీన్ హిట్ సినిమా ఇదే కావటం ఓ అరుదైన రికార్డు. బాహుబలి 2 సినిమా తర్వాత Prabhas నుంచి సాహో, రాధేశ్యామ్, ఆదిపురుష్, సలార్ సినిమాలు వచ్చాయి. అయితే ఈ సినిమాల్లో సలార్ సినిమా హిట్ అయింది. సాహో సినిమాకు బాలీవుడ్లో మంచి లాభాలే వచ్చాయి. మిగిలిన రాధేశ్యామ్, ఆదిపురుష్ సినిమాలు మాత్రం అట్టర్ ఫ్లాప్లు. ఈ 4 సినిమాలకు ఉన్న డిస్ట్రిబ్యూటర్లు నష్టాల్లోనే మిగిలిపోయారు. ప్రపంచవ్యాప్తంగా డిస్ట్రిబ్యూటర్లు పెట్టిన పెట్టుబడి అనేది ఈ 4 సినిమాలకు తిరిగి రానే రాలేదు. ఈ సినిమాలు బ్రేక్ ఈవెన్ సాధించలేదు. కానీ తాజాగా విడుదలైన kalki సినిమా మాత్రం బ్రేక్ ఈవెన్ అయిపోయింది. డిస్ట్రిబ్యూటర్లకు లాభాల వర్షాన్ని కురిపిస్తోంది. ఈ 14 రోజుల్లో ఈ సినిమాకు ఎన్ని కోట్ల కలెక్షన్ వచ్చాయి, ఏరియాల వారీగా ఎంత లాభం వచ్చింది అన్న వివరాలను ఈ వీడియోలో చెప్పుకుందాం. అలాగే kalki సినిమాకున్న డిస్ట్రిబ్యూటర్లలో ఏ ఏ ఏరియాలు లాభాల్లోకి వెళ్ళాయి, ఏ ఏరియాల డిస్ట్రిబ్యూటర్లు ఇంకా నష్టాల్లోని ఉన్నారు అన్న వివరాలను కూడా ఈ వీడియోలో చూద్దాం. kalki సినిమాకు తెలంగాణ మొత్తం మీద అన్ని థియేటర్లకు కలిపి నైజాం డిస్ట్రిబ్యూటర్లు 65 కోట్ల రూపాయల పెట్టుబడిని పెట్టారు. అయితే ఈ పెట్టుబడిని kalki సినిమా ఎప్పుడూ రాబట్టింది. ప్రస్తుతం నైజాం డిస్ట్రిబ్యూటర్లు లాభాల్లోనే ఉన్నారు. డిస్ట్రిబ్యూటర్లు పెట్టిన పెట్టుబడిని తిరిగి రాబట్టి అదనంగా 20 కోట్ల రూపాయల వరకు లాభాలను ఈ సినిమా రాబట్టిందనమాట. ఒక్క నైజాం ఏరియాలోనే kalki సినిమా డిస్ట్రిబ్యూటర్లకు ఏకంగా 20 కోట్ల లాభాలు వచ్చాయంటే మాటలు కాదు. ఇక రాయలసీమ జిల్లాల విషయానికి వద్దాం. రాయలసీమ జిల్లాల్లో ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు 27 కోట్ల రూపాయల పెట్టుబడిని పెట్టారు. వాస్తవానికి రాయలసీమ జిల్లాలలో ఈ సినిమాను కొన్న డిస్ట్రిబ్యూటర్లకు నష్టాలు తప్పవు అని ఈ సినిమా విడుదలైన మొదటి వీకెండ్లోనే చెప్పాను. మీకు గుర్తుందో లేదో, ఖచ్చితంగా అదే జరగబోతుంది కూడా. kalki సినిమా విడుదలయ్యి 14 రోజులు అవుతుంది కదా. ఈ 14 రోజుల్లో కూడా kalki సినిమాకు దాదాపుగా రాయలసీమ జిల్లాలో 19 కోట్ల 15 లక్షల రూపాయల కలెక్షన్లు మాత్రమే వచ్చాయి. అంటే ఈ సినిమా రాయలసీమ జిల్లాలో లాభాల్లోకి వెళ్ళాలంటే ఇంకా దాదాపుగా 8 కోట్ల రూపాయల వరకు కలెక్షన్లు రావాల్సి ఉంటుంది. ప్రస్తుతం ఈ సినిమాకు రాయలసీమ జిల్లాలో ప్రతిరోజు మహా అయితే ఓ 15 లక్షల రూపాయల వరకు కలెక్షన్లు వస్తూ ఉన్నాయి. ఇంత తక్కువ కలెక్షన్లతో 8 కోట్ల రూపాయల కలెక్షన్లను ఈ సినిమా ఎన్ని రోజుల్లో రాబడుతుంది అన్నది మాత్రం మిస్టరీయే. రాయలసీమ జిల్లాల్లో ఈ సినిమా ఇంకా నష్టాల్లోనే ఉంది అన్న విషయాన్ని ప్రత్యేకంగా చెప్పాల్సిన పనే లేదన్నమాట. ఇక kalki సినిమాకు ఉత్తరాంధ్ర డిస్ట్రిబ్యూటర్లు 21 కోట్ల రూపాయల పెట్టుబడిని పెట్టారు. ఇప్పటి వరకు ఉత్తరాంధ్ర జిల్లాల్లో ఈ సినిమాకు వచ్చింది అక్షరాల 19 కోట్ల 50 లక్షల రూపాయలు. సో ఇంకా ఈ సినిమాకు ఉత్తరాంధ్ర జిల్లాల్లో 1.5 కోట్ల రూపాయల వరకు కలెక్షన్లు రావాల్సి ఉంటుంది. ఈ సినిమాకు ఉత్తరాంధ్రలో ప్రతిరోజు 20 లక్షల రూపాయల రేంజ్లో కలెక్షన్లు వస్తున్నాయి. అంటే దాదాపుగా 1.5 కోట్ల రూపాయలను రాబట్టాలంటే కనీసం మరో వారం రోజులైనా పడుతుంది. వీకెండ్లో ఇంకొన్ని ఎక్కువ కలెక్షన్లు వస్తే మాత్రం ఈ వీకెండ్లోనే ఉత్తరాంధ్రలో ఈ సినిమా లాభాల్లోకి వెళ్తుంది. ప్రస్తుతానికైతే ఉత్తరాంధ్ర డిస్ట్రిబ్యూటర్లు ఇంకా నష్టాల్లోనే ఉన్నారన్న మాట మాత్రం వాస్తవం. ఇక తూర్పుగోదావరి జిల్లాలో ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు అక్షరాల 14 కోట్ల రూపాయల పెట్టుబడిని పెట్టారు. అయితే ఈ సినిమాకు మొత్తం 14 రోజుల్లో అక్షరాల 11 కోట్ల 38 లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. అంటే తూర్పుగోదావరి జిల్లాలో kalki సినిమా లాభాల్లోకి వెళ్ళాలంటే ఇంకా అక్షరాల 2 కోట్ల 62 లక్షల రూపాయల వరకు కలెక్షన్లు రావాల్సి ఉంటుందన్నమాట.
ప్రస్తుతం తూర్పుగోదావరి జిల్లాలో ఈ సినిమాకు 10 నుంచి 15 లక్షల రూపాయల వరకు కలెక్షన్లు ప్రతిరోజు వస్తున్నాయి. ఈ లెక్కన 2.5 లక్షల రూపాయలకు పైగా కలెక్షన్లను ఈ ఏరియాలో ఈ సినిమా ఎప్పటికి రాబడుతుందో అనేది మాత్రం చూడాల్సి ఉంది. ఇక పశ్చిమ గోదావరి జిల్లాలో ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు 10 కోట్ల రూపాయల పెట్టుబడి పెట్టారు. ఈ సినిమాకు పశ్చిమ గోదావరి జిల్లాలో మొత్తం 14 రోజుల్లో అక్షరాల 8 కోట్ల 50 లక్షల రూపాయల వరకు కలెక్షన్ వచ్చాయి. అంటే ఇంకా పశ్చిమ గోదావరి జిల్లాలో ఈ సినిమాకు అక్షరాల 1.5 కోట్ల రూపాయల వరకు కలెక్షన్లు రావాల్సి ఉంటుంది. ప్రస్తుతం ఈ ఏరియాలో అంటే పశ్చిమ గోదావరి జిల్లాలో కూడా ఈ సినిమాకు ప్రతిరోజు 10 లక్షల రూపాయల వరకు కలెక్షన్లు ప్రతిరోజు వస్తున్నాయి. ఈ లెక్కన 1.5 కోట్ల రూపాయల వరకు కలెక్షన్లు రావాలంటే మాత్రం ఖచ్చితంగా 2 వారాలకు పైగా సమయం పడుతుంది. మరి ఈ ఏరియాలో kalki సినిమా అసలు లాభాల్లోకి వెళ్తుందో లేదో అన్నది మాత్రం చూడాల్సి ఉంది. ఇక గుంటూరు జిల్లా విషయానికి వద్దాం. గుంటూరులో ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు 12 కోట్ల రూపాయల పెట్టుబడిని పెట్టారు. ఇదే గుంటూరులో ఇప్పటివరకు ఈ సినిమాకు అక్షరాల 10 కోట్ల 15 లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. అంటే ఈ సినిమాను కొన్న గుంటూరు జిల్లా డిస్ట్రిబ్యూటర్లు లాభాల్లోకి వెళ్ళాలంటే ఇంకా 2 కోట్ల రూపాయల వరకు కలెక్షన్లను రాబట్టాల్సి ఉంటుంది. ప్రస్తుతం ప్రతిరోజు ఈ సినిమాకు 7 లక్షల నుంచి 10 లక్షల రూపాయల వరకు కలెక్షన్లు గుంటూరు జిల్లాలో వస్తున్నాయి. ఈ లెక్కన 2 కోట్ల రూపాయల లెక్క అనేది గుంటూరు జిల్లాలో ఎప్పటికి పూర్తవుతుందన్నది మాత్రం చూడాల్సి ఉంది. ఇక కృష్ణా జిల్లా విషయానికి వద్దాం. కృష్ణా జిల్లాలో ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు 12 కోట్ల రూపాయల వరకు పెట్టుబడి పెట్టారు. ఇదే కృష్ణా జిల్లాలో ఈ సినిమాకు ఇప్పటివరకు 10 కోట్ల 30 లక్షల రూపాయల వరకు కలెక్షన్లు వచ్చాయి. అంటే కృష్ణా జిల్లాలో కూడా దాదాపుగా 2 కోట్ల రూపాయల వరకు కలెక్షన్లు రావాల్సి ఉంటుంది. గుంటూరు, కృష్ణా ఈ రెండు జిల్లాలు కూడా ఒకేసారి బ్రేక్ ఈవెన్ అవుతాయా లేక రెండు జిల్లాల డిస్ట్రిబ్యూటర్లు నష్టాల్లోనే మిగిలిపోతారా అన్నది మాత్రం త్వరలోనే తేలబోతుంది. ఇక నెల్లూరు జిల్లా విషయానికి వద్దాం. నెల్లూరులో ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు 7 కోట్ల రూపాయల పెట్టుబడిని పెట్టారు. ఈ సినిమాకు నెల్లూరులో ఇప్పటివరకు 5 కోట్ల 50 లక్షల రూపాయల వరకు కలెక్షన్లు వచ్చాయి. అంటే నెల్లూరులో ఈ సినిమాను కొన్న డిస్ట్రిబ్యూటర్లు లాభాల్లోకి వెళ్ళాలంటే ఇంకా అక్షరాల 1.5 కోట్ల రూపాయల వరకు కలెక్షన్లు రావాల్సి ఉంటుంది. ప్రస్తుతం నెల్లూరులో ఈ సినిమాకు 5 లక్షల నుంచి 10 లక్షల రూపాయల లోపు కలెక్షన్లు ప్రతిరోజు వస్తున్నాయి. ఈ లెక్కన 1.5 కోట్ల రూపాయల లెక్క అనేది నెల్లూరు జిల్లాలో ఎప్పటికీ తేలుతుందో అనేది చూడాల్సి ఉంది. మొత్తం మీద చూసుకుంటే తెలంగాణలో ఈ సినిమా లాభాల్లోకి వెళ్ళిపోయింది. ఇప్పటికే 20 కోట్ల రూపాయల లాభాల్లో తెలంగాణ డిస్ట్రిబ్యూటర్లు ఉన్నారు. కానీ ఏపీలో మాత్రం ఈ సినిమా ఎక్కడా కూడా లాభాల్లోకి వెళ్ళలేదు. సీడెడ్ జిల్లాలు, ఉత్తరాంధ్ర జిల్లాలు, తూర్పుగోదావరి జిల్లా, పశ్చిమ గోదావరి జిల్లా, గుంటూరు జిల్లా, కృష్ణా జిల్లా, నెల్లూరు జిల్లా ఇలా ఏపీ అంతా కూడా ఈ సినిమాను కొన్న డిస్ట్రిబ్యూటర్లు ఇంకా నష్టాల్లోనే ఉన్నారు. ఈ 7 ప్రాంతాల్లోనూ డిస్ట్రిబ్యూటర్లు అసలు లాభాల్లోకి వెళ్తారా నష్టాల్లోనే ఉండిపోతారా అనేది మాత్రం చూడాల్సి ఉంది. ఇది తెలుగు రాష్ట్రాల లెక్క. రెండు తెలుగు రాష్ట్రాల్లో ఈ సినిమాకు 168 కోట్ల రూపాయల పెట్టుబడిని పెట్టారు. అయితే ఈ సినిమాకు ఇప్పటివరకు అంటే మొత్తం 14 రోజుల్లో 167 కోట్ల 60 లక్షల రూపాయల వరకు కలెక్షన్లు వచ్చాయన్నమాట. ఇక ఇతర రాష్ట్రాల లెక్క ఎంత అన్నది చూద్దాం. కర్ణాటకలో ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు 25 కోట్ల రూపాయల పెట్టుబడిని పెట్టారు. అయితే ఇదే కర్ణాటకలో kalki సినిమాకి ఇప్పటివరకు 31 కోట్ల రూపాయల కలెక్షన్ వచ్చాయి. అంటే కర్ణాటకలో kalki సినిమా అనుకున్న వాళ్ళు లాభాల్లోకి వెళ్ళిపోయారన్నమాట. ఇక తమిళనాడులో ఈ సినిమాకు 16 కోట్ల రూపాయల పెట్టుబడి పెడితే మొత్తం మీద తమిళనాడులో ఈ సినిమాకు ఇప్పటివరకు అక్షరాల 20 కోట్ల రూపాయల వరకు కలెక్షన్ వచ్చాయి. అంటే తమిళనాడులో కూడా డిస్ట్రిబ్యూటర్లు లాభాల్లోనే ఉన్నారన్నమాట. ఇక కేరళలో ఈ సినిమాకు 6 కోట్ల రూపాయల పెట్టుబడి పెడితే మొత్తం 14 రోజుల్లో ఈ సినిమాకు కేరళలో 10 కోట్ల 50 లక్షల రూపాయల వరకు కలెక్షన్లు వచ్చాయి. అంటే కేరళలో కూడా ఈ సినిమాను కొన్న డిస్ట్రిబ్యూటర్లు లాభాల్లోనే ఉన్నారన్నమాట. ఇక హిందీ ప్లస్ భారత్లోని ఇతర అన్ని ప్రాంతాల్లో కలిపి kalki సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు 85 కోట్ల రూపాయల పెట్టుబడి పెట్టారు. అయితే ఈ ప్రాంతాల్లో kalki సినిమాకు ఇప్పటివరకు అక్షరాల 119 కోట్ల రూపాయల వరకు కలెక్షన్లు వచ్చాయి. అంటే హిందీ రాష్ట్రాల్లో ఈ సినిమాను కొన్న డిస్ట్రిబ్యూటర్లు అయితే లాభాల పండగ చేసుకుంటారన్నమాట. ఇప్పటికే దాదాపుగా 34 కోట్ల రూపాయలకు పైగా లాభాలను హిందీ డిస్ట్రిబ్యూటర్లు దక్కించుకున్నారు. ఇక ఓవర్సీస్లో ఈ సినిమాకు అక్షరాల 70 కోట్ల రూపాయల పెట్టుబడిని పెడితే ఇప్పటి వరకు 111 కోట్ల రూపాయల వరకు కలెక్షన్ వచ్చాయి. అంటే ఓవర్సీస్ డిస్ట్రిబ్యూటర్లపై కూడా kalki సినిమా కనుక వర్షాన్ని కురిపిస్తుంది. ఒక్క ఓవర్సీస్లోనే ఈ సినిమాకు ఇప్పటివరకు 41 కోట్ల రూపాయల లాభాలు వచ్చాయన్నమాట. ఈ లాభం ఇంకాస్త పెరిగే ఛాన్స్లే అధికంగా ఉన్నాయి. ఇక ఓవరాల్గా చూసుకుంటే తెలంగాణ డిస్ట్రిబ్యూటర్లకు 20 కోట్ల లాభాలు ఇప్పటికే వస్తే హిందీ డిస్ట్రిబ్యూటర్లకు 34 కోట్ల రూపాయల లాభాలు ఇప్పటికే వచ్చాయి. ఇక ఓవర్సీస్ డిస్ట్రిబ్యూటర్లకైతే ఇప్పటికే 41 కోట్లకు పైగా లాభాలను కొలగొట్టారు. సో kalki సినిమాకు సంబంధించి అసలు సిసాలు లాభాలను పోసుకుంటున్నది మాత్రం ఓవర్సీస్ డిస్ట్రిబ్యూటర్లే అని చెప్పుకోవాల్సి ఉంటుంది. ఓవర్సీస్లో ఈ సినిమాకు కనీసం 60 కోట్లకు పైగా లాభాలు వస్తాయని ఇండస్ట్రీ వర్గాలు చెబుతున్నాయి. చూడాలి మరి ఈ లాభాల లెక్క ఎక్కడితో ఆగుతుందో అన్నది. టోటల్గా చూసుకుంటే 7 ప్రాంతాల్లో అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని అన్ని ఏరియాల్లో కూడా kalki సినిమా ఇంకా నష్టాల్లోనే ఉంది. తెలంగాణతో పాటు మిగిలిన అన్ని ప్రాంతాల్లో కూడా kalki సినిమా భారీగా లాభాలను సాధిస్తుందన్నమాట. మొత్తంగా చూసుకుంటే kalki సినిమాకు మొత్తం మీద 14 రోజుల్లో 458 కోట్ల రూపాయల వరకు షేర్ కలెక్షన్ వచ్చాయి. 940 కోట్ల రూపాయల వరకు గ్రాస్ కలెక్షన్లను ఈ సినిమా ఇప్పటివరకు రాబట్టింది. 1000 కోట్ల రూపాయల గ్రాస్ మార్కును చేరడానికి kalki సినిమాకు ఇంకొన్ని రోజులు పట్టేట్టు ఉందన్నమాట. ఈ సినిమాకు ప్రపంచవ్యాప్తంగా 370 కోట్ల రూపాయల పెట్టుబడిని డిస్ట్రిబ్యూటర్లు పెట్టారు. ప్రమోషన్ ఖర్చులతో కలిపి 372 కోట్ల రూపాయల వరకు కలెక్షన్లు రావాల్సి ఉంటుంది. అప్పుడే ఈ సినిమా లాభాల్లోకి వెళ్ళేటట్టు లెక్క. అయితే ఈ సినిమాకు ఇప్పటికే 458 కోట్ల రూపాయల కలెక్షన్లు వచ్చాయని మనం చెప్పుకున్నాం కదా. అంటే పెట్టిన పెట్టుబడిని ఈ సినిమా ఎప్పుడో రాబట్టేసింది. అదనంగా ఈ సినిమాకు అక్షరాల 86 కోట్ల రూపాయల లాభం అయితే డిస్ట్రిబ్యూటర్లకు ఇప్పటికే వచ్చేసిందనమాట. 100 కోట్ల రూపాయల లాభాన్ని చూపించడానికి, 1000 కోట్ల రూపాయల గ్రాస్ లెక్కలను చూపించడానికి kalki సినిమా తెగ ఆరాటపడుతుంది. మరి ఈ రెండు టార్గెట్లను kalki సినిమా ఎప్పటికి చేరుతుందో ఏమిటో. ఇది kalki సినిమా కలెక్షన్ లెక్కలు. అయితే మీకందరికీ ఒకే ఒక డౌట్ అయితే ఖచ్చితంగా వచ్చి తీరుతుంది. ప్రపంచవ్యాప్తంగా అన్ని ఏరియాలను kalki సినిమా లాభాల్లోకి వెళ్తే ఏపీలో మాత్రమే ఎందుకు ఈ సినిమా లాభాల్లోకి ఇంకా వెళ్ళలేదు అన్న డౌట్ అయితే అందరికీ రావటం సహజమే. అందుకు ప్రధానంగా రెండు కారణాలు ఉన్నాయి. ఏపీలో టికెట్ల రేట్లు చాలా చాలా ఎక్కువగా ఉండటం అనేది ఓ ప్రధాన కారణం. తెలంగాణలో ఈ సినిమా లాభాల్లోకి వెళ్ళిందంటే అందుకు ప్రధాన కారణం రాజధాని హైదరాబాద్లో వచ్చిన కలెక్షన్లే. అవే లేకుంటే తెలంగాణలో కూడా ఈ సినిమాకు నష్టాలు తప్పేవి కావు. అలాంటి సిటీ అన్నది ఏపీకి లేదు కాబట్టి క్రౌడ్ పుల్లర్ లాంటి ఏరియాలు ఏపీలో తక్కువ. అందుకే ఏపీలో ఏ సినిమా అయినా సరే తొందరగా లాభాల్లోకి వెళ్ళలేకపోతుంది. ఇక మరో కారణం చాలా చాలా ఎక్కువ ధరకు ఈ సినిమాను ఏపీలోని డిస్ట్రిబ్యూటర్లు కొనుగోలు చేయటం. ఇది అందరికీ నచ్చే కంటెంట్ కానప్పుడు డిస్ట్రిబ్యూటర్లు రిస్క్ చేయడంలో ఒకటికి పదిసార్లు ఆలోచించాలి. ఒక్క ఏపీలోనే ఈ సినిమాకు అక్షరాల 103 కోట్ల రూపాయల పెట్టుబడిని డిస్ట్రిబ్యూటర్లు పెట్టారు. ఇంత మొత్తాన్ని కేవలం ఏపీలోనే జిల్లాలతోనే రాబట్టడం అనేది మామూలు విషయం కాదు. చాలా ఎక్కువ టార్గెట్ ఉంది కాబట్టి, చాలా చాలా ఎక్కువగా అమ్మారు కాబట్టి ఏపీలో ఈ సినిమా లాభాల్లోకి వెళ్ళడం అనేది చాలా లేట్ అవుతుందన్నమాట. ఇది అసలు విషయం. ఇదండి kalki సినిమా కలెక్షన్ల కథ. ఏ ఏరియాలు ఇంకా నష్టాల్లోనే ఉన్నాయి అన్న దానికి సంబంధించిన సమాచారం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.